ఉద్యోగుల భవిష్యత్తు కోసం ప్రభుత్వం ఎంప్లాయీస్ ప్రావిడెంట్ స్కీమ్ లేదా పిఎఫ్ స్కీమ్ లాంచ్ చేసిన సంగతి తెలిసిందే. దీనిలో భాగంగా సర్వీస్ తర్వాత పింఛన్ కూడా ఇస్తున్నారు. తాజాగా ఈ పెన్షన్స్ విషయంలో మరో శుభవార్త చెప్పింది కేంద్రంలోని మోడీ సర్కార్. ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ కింద పెన్షన్ జారీ చేస్తుంది EPFO. అయితే ఈ స్కీమ్లో కొత్త ఏడాది కొన్ని మార్పులు తీసుకురానున్నట్లు కేంద్రం స్పష్టం చేసింది. పెన్షన్ పేమెంట్ సిస్టమ్ అమల్లోకి తీసుకువస్తున్నట్లు తెలిపింది. సెంట్రలైజ్డ్ పెన్షన్ పేమెంట్ సిస్టమ్ తీసుకువచ్చేందుకు EPO ఆమోదం లభించినట్లు కేంద్ర కార్మిక శాఖ మంత్రి, EPF trust board chairman అయిన మన్సుఖ్ మాండవియా తెలిపారు. దీంతో ఇక దేశంలో ఎక్కడి నుంచి అయినా, ఏ బ్యాంకులో నుంచి అయినా, ఏ ప్రాంతం నుంచి అయినా పెన్షన్ తీసుకునేందుకు వీలు కలుగుతుందని తెలిపారు. తాజాగా కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయంతో దాదాపు 7 లక్షల మంది పెన్షన్ ధరలకు మరింత ప్రయోజనం కలుగుతుంది. EPF ఆధునీకరణలో సెంట్రల్ పేమెంట్ సిస్టమ్ చాలా కీలకమైంది. తద్వారా ఎన్నో ఏళ్లుగా ఉద్యోగులు చేస్తున్న డిమాండ్ నెరవేరబోతుందని ఆర్థిక శాఖ మంత్రి మాడవీయ తెలిపారు. కాగా ప్రస్తుతం EPFO zonal లేదా ప్రాంతీయ కార్యాలయలో కేవలం 3-4 బ్యాంకులో మాత్రమే ఒప్పందాలు కలిగి ఉన్నాయి. పెన్షన్ స్టార్ట్ అయిన తర్వాత ధృవీకరణ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే తాజా మార్పులతో ఇకపై అలాంటి అవసరాలు ఉండవు. సెంట్రల్ పేమెంట్ సిస్టమ్ అమల్లోకి వచ్చినట్లయితే బ్యాంకుకు వెళ్లాల్సిన అవసరం ఉండదు. అలాగే పెన్షన్ విడుదలైన వెంటనే ఆ మొత్తం నేరుగా ఆ బ్యాంకు ఖాతాలోకి జమవుతుంది. ఉద్యోగులకు EPF అనేది ఒక సేవింగ్స్ మాదిరిగా పనిచేస్తుంది. EPFలో ఉద్యోగి కంపెనీ ప్రతినెలా చేసే కాంట్రిబ్యూషన్స్ మెసేజ్ వస్తుంది. ఉద్యోగులు తమ బేసిక్స్ శాలరీ డియర్నెస్లో 12% చేయాల్సిన అవసరం ఉంటుంది. కంపెనీ కూడా అదే 12% చేయాల్సి ఉంటుంది. అందులో 8.33% ఎంప్లాయీస్ పెన్షన్స్ అకౌంట్లోకి డిపాజిట్ చేస్తుంది. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ వడ్డీ రేటు ప్రకటిస్తుంది. ప్రస్తుతం EPF వడ్డీ రేటు 8.25%గా ఉంది. 2024 సంవత్సరం ముగుస్తున్న తరుణంలో ప్రపంచం మొత్తం కొత్త సంవత్సరాన్ని జరుపుకుంటుంది. దీనితో పాటు జనవరి 1, 2025 నుండి పెద్ద మార్పులు ఉండబోతున్నాయి. ఈ మార్పులు దేశవ్యాప్తంగా కుటుంబాలు మరియు ఆర్థిక వ్యవస్థలను ప్రభావితం చేస్తాయి. కొన్ని మార్పులు బడ్జెట్పై ఒత్తిడి తెచ్చినా మరికొన్ని ఉపశమనం కలిగించవచ్చు. ఇందులో LPG ధరలు, బ్యాంకింగ్, UPI చెల్లింపులు మరియు EPFO నియమాలు ఉన్నాయి. LPG ధరలలో కోత.
చమురు మార్కెట్ కంపెనీలు జనవరి 1న ఎల్పిజి ధరలను మార్చాయి. వారు ప్రతి నెల చేసే విధంగా. దీని కింద 19 కిలోల కమర్షియల్ ఎల్పిజి సిలిండర్ ధర ₹14.50 తగ్గింది. ఇంతకు ముందు ధరల్లో చాలా హెచ్చుతగ్గులు ఉండేవి. కాగా దేశీయ సిలిండర్ ధరలు స్థిరంగా ఉన్నాయి. Reserve bank of India RBI కొత్త సంవత్సరం నుండి కొన్ని బ్యాంకు ఖాతాలను మూసివేయాలని యోచిస్తోంది. కొత్త మార్గదర్శకాల ప్రకారం ఇన్యాక్టివ్ మరియు జీరో బ్యాలెన్స్ ఖాతాలు ప్రభావితమవుతాయి. ఈ మార్పు దేశవ్యాప్తంగా లక్షల మంది ఖాతాదారులపై ప్రభావం చూపవచ్చు. EPFO నిబంధనలలో మార్పులు. జనవరి 1 నుంచి పెన్షనర్లకు EPFO కొత్త నిబంధనను అమలు చేయబోతోంది. పింఛనుదారులు తమ పెన్షన్ను ఎలాంటి అదనపు ధృవీకరణ లేకుండా ఏదైనా బ్యాంకు నుండి తీసుకోవచ్చు. ఈ మార్పు యొక్క ఉద్దేశ్యం పదవీ విరమణ చేసిన వారికి పెన్షన్ ఫండ్ను సులభంగా యాక్సెస్ చేయడం. జనవరిలో స్టాక్ మార్కెట్ నియమాలు కూడా మారుతున్నాయి. సెన్సెక్స్ మరియు బ్యాంకెక్స్ యొక్క నెలవారీ గడువు ప్రతి వారం శుక్రవారం నుండి మంగళవారం వరకు మారుతుంది. గత మంగళవారంతో గుర్తైవర్ సమం కాంట్రాక్ట్ గడువు ముగుస్తుంది. ఇదిలా ఉండగా నిఫ్టీ 50 నెలవారీ కాంట్రాక్ట్ గడువు గురువారంతో ముగియనుంది. రైతులకు ఉపశమనం. భద్రత లేని రైతుల రుణ పరిమితిని ఆర్బీఐ జనవరి 1 నుంచి రూ. 16 లక్షల నుంచి ₹2 లక్షలకు పెంచింది. దేశవ్యాప్తంగా రైతులకు మెరుగైన ఆర్థిక సహాయం అందించడమే ఈ కార్యక్రమం లక్ష్యం. టెలికాం కంపెనీల రైట్ ఆఫ్ వే రూల్ జనవరి 1 నుంచి అమల్లోకి వచ్చింది. ఈ కొత్త నిబంధనల ప్రకారం కంపెనీలు ఆప్టికల్ ఫైబర్ లైన్లు మరియు మొబైల్ టవర్లను ఇన్స్టాల్ చేయడంపై దృష్టి పెట్టాలి. Maruti Suzuki, Tata Motors, Hyundai మరియు టొయోటా వంటి అనేక కార్ల తయారీదారులు 2% మరియు 4% మధ్య ధరల పెంపుదలని ప్రకటించినందున కొత్త సంవత్సరంలో కార్ల ధరలు పెరగనున్నాయి. యూపీఐ 123 పే లావాదేవీ పరిమితి జనవరి 1 నుండి రూ. 5,000 నుండి రూ. 10,000కి పెంచబడింది. ఈ మార్పు ఫీచర్ ఫోన్ వినియోగదారులకు ఆర్బీఐ ప్లాట్ఫారం ద్వారా ఆన్లైన్ చెల్లింపులు చేయడంలో మరింత సౌలభ్యాన్ని ఇస్తుంది. జీఎస్టీ నిబంధనలలో మార్పులు. జీఎస్టీ పోర్టల్ను ఉపయోగించే పన్ను చెల్లింపుదారులకు జనవరి 1 నుంచి జీఎస్టీ నిబంధనలు కఠినంగా మారనున్నాయి. 20 కోట్ల వార్షిక టర్నోవర్తో వ్యాపారాలకు మించి పోర్టల్ని ఉపయోగించే పన్ను చెల్లింపుదారులందరికీ మల్టీఫాక్టర్ అథెంటికేషన్ MFA అవసరాలు వర్తిస్తాయి. మొదటి నెల మొదటి రోజు నుంచి ఇండియాలో కొన్ని ముఖ్యమైన విషయాల్లో మార్పులు అమలు కానున్నాయి.
ఇందులో నిత్యావసరమైన గ్యాస్ ధరల నుంచి ప్రావిడెంట్ ఫండ్ వరకు అనేక అంశాలు ఉన్నాయి. సాధారణంగా ప్రతి నెల ప్రారంభంలో ఆయిల్ కంపెనీలు గ్యాస్ సిలిండర్ ధరలను సవరిస్తాయి. గత కొన్ని నెలలుగా దేశీయ గ్యాస్ సిలిండర్ల ధరలు స్థిరంగా ఉన్నప్పటికీ వాణిజ్య గ్యాస్ సిలిండర్ల ధరలు పెరుగుతూనే ఉన్నాయి. జనవరిలో గ్యాస్ సిలిండర్ ధరల్లో గణనీయమైన సవరణ ఉండవచ్చని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇది దేశీయ, వాణిజ్య వినియోగదారులను ప్రభావితం విషయం. అనేక కుటుంబాలు, వ్యాపారాలు మారనున్న ధరలకు అనుగుణంగా ప్లాన్ చేసుకోవడం అవసరం. డిజిటల్ చెల్లింపులను మెరుగుపరిచే చర్యలో భాగంగా యూపీఐ 123 పే లావాదేవీ లిమిట్ను పెంచారు. గతంలో రూ. 5,000గా ఉన్న ఈ పరిమితి జనవరి 1 నుండి రూ. 10,000గా ఉంటుంది. ఈ పెరుగుదల అధిక విలువైన లావాదేవీలు చేసే వినియోగదారులకు ఉపయోగంగా ఉంటుంది. ముఖ్యంగా స్మార్ట్ ఫోన్లు లేదా ఇంటర్నెట్ అందుబాటులో లేని వారు కూడా డిజిటల్ పేమెంట్స్ చేయొచ్చు. యూపీఐ 123 పే ఫీచర్ ఫోన్ల ద్వారా చెల్లింపులు చేయడానికి వినియోగదారులకు సహాయపడుతుంది. ఈ చర్యతో భారతదేశం అంతటా డిజిటల్ పేమెంట్స్ మరింత పెరుగుతాయని గవర్నమెంట్ భావిస్తోంది. అమెజాన్ ప్రైమ్ దాని సభ్యత్వ విధానాల్లో మార్పులు చేస్తోంది. ముఖ్యంగా స్ట్రీమింగ్ పరిమితులకు సంబంధించి కొన్ని మార్పులు రానున్నాయి. త్వరలో అమెజాన్ ప్రైమ్ సభ్యత్వం ఒకేసారి రెండు టెలివిజన్లలో స్ట్రీమింగ్ చేసేలా ఉంటుంది. మూడవ వినియోగదారుడు అదే అకౌంట్లో మరొక టీవీలో స్ట్రీమ్ చేయడానికి ప్రయత్నిస్తే అనుమతి ఉండదు. ఖచ్చితంగా మరో ప్రైమ్ సభ్యత్వం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ లిమిటేషన్కి కారణం కుటుంబాలు మెరుగైన యాక్సెస్, స్ట్రీమింగ్ నాణ్యత కోసం పర్సనల్ సబ్స్క్రిప్షన్ తీసుకునేలా ఎంకరేజ్ చేయడమే. జనవరి నుండి కొత్త కారు కొనాలనుకునే వారు ఎక్కువ ఖర్చుకు సిద్ధంగా ఉండాలి. మారుతి సుజుకి, హ్యుందాయ్, మహీంద్రా వంటి ప్రముఖ ఆటోమొబైల్ తయారీదారులు వాహనాల ధరలను 3% వరకు పెంచాలని యోచిస్తున్నారు. ఉత్పత్తి ఖర్చులు పెరగడం, ద్రవ్యోల్బణ ఒత్తిళ్లే ఈ ధరల పెరుగుదలకు కారణమని చెబుతున్నారు. కొత్త సంవత్సరంలో ప్రముఖ మోడళ్ల ధరలు పెరుగుతాయని భావిస్తున్నారు. ఉద్యోగుల provident fund organisation EPFO provident fund PF అకౌంట్ల నుండి డబ్బు ఉపసంహరించుకునే ప్రక్రియను సులభతరం చేసేందుకు కొత్త ఫీచర్ను ప్రవేశపెట్టనుంది. ప్రస్తుతం ఉద్యోగులు తమ పీఎఫ్ పొదుపును యాక్సెస్ చేయడానికి పర్మిషన్ కోసం వేచి ఉండాలి. అయితే రాబోయే ఈ ఫీచర్ ద్వారా ఉద్యోగులు సెల్ఫ్ కన్ఫర్మేషన్, స్వీయ ధృవీకరణ ద్వారా డబ్బును ఉపసంహరించుకోవచ్చు. ఇది కంపెనీ యజమాని ఇంటర్ఫియరెన్స్ అవసరం లేకుండా చేస్తుంది. అందువల్ల పీఎఫ్ డబ్బులు ఇకపై తొందరగా పొందడానికి వీలవుతుంది. మీరు ఏదైనా ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తుంటే త్వరలో మీకు శుభవార్త అందుతుంది.
ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ప్రైవేటు రంగ ఉద్యోగులకు మేలు చేసేందుకు ప్రభుత్వం కీలక చర్యలు తీసుకుంటోంది. ఇప్పటి వరకు ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే మంచి పెన్షన్ వచ్చేది. ప్రైవేట్ రంగ ఉద్యోగులు కూడా ఈ స్థాయిలో పెన్షన్కు అర్హులు. EPFO కింద ప్రైవేట్ ఉద్యోగులకు పెన్షన్ మొత్తాన్ని పెంచాలని ప్రభుత్వం యోచిస్తోంది. ప్రైవేట్ రంగ ఉద్యోగులకు పదవీ విరమణ తర్వాత నెలకు 10,500 అందుబాటులో ఉంటుంది. మూలవేతనం పెంపు. EPFO సభ్యుల ప్రాథమిక వేతన పరిమితిని ₹15,000 నుంచి రూ. 21,000కి పెంచాలని ప్రభుత్వం యోచిస్తున్నట్లు సమాచారం. ఈ మార్పు 2025లో అమల్లోకి వస్తుందని అంచనా. దీంతో రిటైర్మెంట్ తర్వాత ప్రైవేట్ ఉద్యోగుల పెన్షన్ పెరుగుతుంది. ఒకసారి అమలు చేస్తే లక్షలాది మంది ప్రైవేట్ రంగ ఉద్యోగులు EPFO పథకం కింద ప్రయోజనం పొందుతారు. ప్రస్తుత విరాళాలు. సాధారణంగా ప్రైవేట్ రంగ ఉద్యోగులు తమ ప్రాథమిక జీతంలో 12% ప్రావిడెంట్ ఫండ్కు జమ చేస్తారు. డిపాజిట్ల కోసం వారు పనిచేసే సంస్థలో 12% సహకారం అందిస్తుంది. అయితే కంపెనీ ఇచ్చిన ఆఫర్ను రెండు భాగాలుగా విభజించారు. 8.33% ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ EPS కి వెళుతుంది. 3.67% ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ EPF పథకానికి అందించబడుతుంది. ఈ విధంగా పెన్షన్ పథకంలో జమ చేసిన మొత్తం మరియు దానిపై వచ్చే ఆదాయానికి పదవీ విరమణ తర్వాత పెన్షన్ లభిస్తుంది. వచ్చే ఏడాది ప్రభుత్వం ప్రాథమిక వేతనాన్ని పెంచిన తర్వాత పెన్షన్ కంట్రిబ్యూషన్ పెరుగుతుంది. ప్రస్తుతం ఈపీఎస్ కంట్రిబ్యూషన్లు గరిష్టంగా రూపాయలు 15,000 ప్రాథమిక వేతనంపై లెక్కించబడతాయి. ఇది నెలకు సహకారాన్ని 1,250కి పరిమితం చేస్తుంది. జీతం పరిమితిని 21,000కు పెంచినట్లయితే ఈపీఎస్ సహకారం నెలకు 1,749కి పెరుగుతుంది. రూ. 21,000లో 8.33%. ఇది మరింత పెన్షన్ కార్పస్ను సృష్టిస్తుంది. నెలవారీ పింఛను 10,000కు పైగా ఉంది. కానీ ఈపీఎస్ పెన్షన్కు అర్హత పొందాలంటే మీరు కనీసం 10 సంవత్సరాల పాటు పథకానికి సహకరించాలి. మీరు 58 సంవత్సరాలు చేరుకున్న తర్వాత పెన్షన్ చెల్లింపులు ప్రారంభమవుతాయి. పింఛను మొత్తం ఎంత? ఉద్యోగుల పెన్షన్ సవరణ పథకం 2014 ప్రకారం ఈ ఫార్ములా ప్రకారం ఈపీఎస్ పెన్షన్ లెక్కించబడుతుంది. పెన్షనబుల్ సర్వీస్ యొక్క సంవత్సరాల సంఖ్య 60 నెలల సగటు నెలవారీ జీతం 70. పెన్షనబుల్ సర్వీస్ సంవత్సరాల సంఖ్య 60 నెలల సగటు నెలవారీ జీతం 70. EPF, EPS ఖాతాలకు ఉద్యోగి చురుగ్గా సహకరిస్తున్న కాలాన్ని పెన్షనబుల్ సర్వీస్ పీరియడ్.